Chandu గారు సూపర్ తీశారు movie. We really big fan. Thank you so much, thank you so much.
లీడర్ని చూసాం మనం ఈ సినిమాలో.
హ్మ్. ఎలా ఉన్నాయి పర్ఫార్మెన్సెస్?
మన ఇండియన్ ఫ్లాగ్ గురించి చాలా గొప్పగా చూపించారు. సో ప్రతి ఒక్క భారతీయుడు కూడా చూడాల్సిన సినిమా ఇది.
ఓకే. సో ఇంకా ఎలా అనిపించింది nagachaitanya గారు అంటే నాకు తెలిసి చాలా రోజుల తర్వాత ఒక బ్లాక్ బస్టర్ సినిమా.
చాలా రోజుల నుంచి కదా nagachaitanya గారిది ప్రతి సినిమా బ్లాక్ బస్టే. బట్ వీళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అక్కడ లవ్ స్టోరీ అండ్ ఇక్కడ ఈ Thandel లో లాస్ట్ లో nagachaitanya గారు ఏడ్చినప్పుడు రియల్ గానే అంటే ఒక అమ్మాయిని అయ్యుండి చాలా.
ఎమోషనల్ అయిపోయారా? ఓకే. సో akkineni అభిమానులందరికీ ఒక బ్లాక్ బస్టర్ సినిమా ఇచ్చినట్టేనా?
అవునండి,
ఓకే. ఇంకా మిగతా వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి? బోట్ సీన్స్ కానీ, జైల్ ఎపిసోడ్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
అన్ని చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎవరు కూడా మిస్ కాకూడదు. మిస్ అయ్యారు అని అంటే ఒక మంచి సినిమా చూడడం మీరు మిస్ అయినట్టే.
ఓకే.
సో saipallavi గారు తను డాన్స్ చేస్తే మనకు నెమలి డాన్స్ చేసినట్టుగానే ఉంటుంది. సో డాన్స్ అంటేనే saipallavi, saipallavi అంటేనే డాన్స్ కాబట్టి. అండ్ మన బన్నీ వాసు గారు సూపర్ కలెక్షన్స్ వచ్చేస్తాయి ఇంకా blockbuster. Congratulations. And Chandu Mondeti గారు ఆల్ the best అండి. సూపర్, చాలా మంచి సినిమాని అందజేశారు. Thank you so much.
Okay. Sai bro వచ్చి ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది?